Welcome to D6 TV. పెద్ద పులిని హతమార్చేందుకు యత్నించిన నలుగురి అరెస్ట్. కామారెడ్డి పులిని హతమార్చేందుకు ప్రయత్నించిన నలుగురి అరెస్ట్ చేసినట్లు డిఎస్ఓ నిఖిత తెలిపారు. డిఎస్ఓ వివరాలు: రామారెడ్డి మండల్ స్కూల్ తండా శివారులోని అన్నారం బీట్ పరిధిలో 5 రోజుల క్రితం గ్రామానికి చెందిన మహిపాల్కు చెందిన ఆవుపై పెద్ద పులి దాడి చేసి చంపింది. పెద్ద పులిని హతమార్చాలని ఆవు కళేబరంపై మహిపాల్, సంజీవ్, గోపాల్, కనీరామ్ విషం చల్లారు. వారిని అరెస్టు చేసి 14 రోజులు రిమాండ్కు పంపించారు.
పాదము ఎండు ఉంటుంది కదా మిడిల్.
రోజుల నుంచి ఎల్లంపేట్ బీట్ శివారులో ఉన్న అటవీ ప్రాంతంలో, స్కూల్ తాండా శివారులో ఉన్న అటవీ ప్రాంతంలో గత 3 రోజుల నుంచి మనకి టైగర్ మూవ్మెంట్ ఉన్న ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి మనం సర్చ్ ఆపరేషన్ కండక్ట్ చేశాము. అలాగే ఇవాళ మనం స్కూల్ తాండా నివాసులైన బుక్యా మహిపాల్, గంగావత్ కన్నీరామ్, సలావత్ గోపాల్, పిపావత్ సంజీవ్ ఈ నలుగురిని కూడా మనం trespassing under section 20 of Telangana Forest Act 1967 and under section 9 and 2 of Wildlife Protection Act 1972 ఈ రెండు సెక్షన్ల కింద వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ రెండు సెక్షన్స్ కూడా trespassing into forest and also hunting of wild animal. ఇక్కడ షెడ్యూల్డ్ 1 అయిన టైగర్ని హంట్ చేసే ప్రయత్నం యత్నం జరిగింది కాబట్టి we have sent them to remand. ఇవాళ 14 రోజుల రిమాండ్ జరిగింది వాళ్ళకి. సో ఫర్దర్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. మనకి ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి అన్ని వివరాలు తెలుస్తాయి. Thank you.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.